meenarasi వారికి వృత్తిపరమైనటువంటి నూతన అవకాశాలను అందుకోగలుగుతారు. ప్రజల్లో మంచి పేరు, మీకంటూ ఒక పలుకుబడి, గౌరవాన్ని పెంచుకోవడానికి చేసే కొన్ని కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, ధార్మిక కార్యక్రమాల ద్వారా మంచి పేరు ప్రఖ్యాతల్ని సంపాదించుకోగలుగుతారు. రాజకీయాల్లో ఉన్నవారికి పదవుల కోసం చేసే ప్రయత్నాలలో మీ వాళ్ళ అండదండలు పూర్తి స్థాయిలో మీకు లభిస్తాయి. ఒక మంచి అవకాశం మీకు రావటానికి ఇది కారణమవుతుంది. స్వల్పమైనటువంటి విభేదాలు స్త్రీమూర్తితో ఏర్పడటము, దీని ద్వారా కాస్తంత మీరు చేస్తున్నటువంటి పనులలో కలంకం ఏర్పడే విధంగా ఉండవచ్చు. ఏది ఏమైనప్పటికీ తప్పొప్పుల్ని పక్కన పెట్టి మీరు ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోగలిగితే అన్ని విధాలా బాగుంటుంది. పేరు రావటంతో పాటు దాని వెనకాల విమర్శలు రావటము, చెడ్డ పేరు కూడా రావటం ఈ మధ్య సర్వసాధారణంగా మారుతుంది అందరి విషయాలలో. మనం జాగ్రత్త తీసుకోగలిగితే ఆ ట్రాప్ లో మనం పడకుండా ఉంటాము. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. కొత్త పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశాలకి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి. ఈ meenarasi వారు రాబోయే మహాశివరాత్రి పర్వదినం నాడు అమృత పాశుపత హోమాన్ని జరిపించండి. శివపార్వతుల అనుగ్రహాన్ని అందుకుంటారు. మీ ఆలోచనలు మానసిక ధైర్యము లేదా మానసిక అలజడి, కోపము ఈ విషయాలలో కొంచెం జాగ్రత్తలు అవసరం. మీరు అనుకున్న విధి విధానంగా కొన్ని పనులు కాకపోవచ్చు. కొన్ని ఇష్యూస్లో గొడవలు, హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ జరిగే అవకాశం ఉంటుంది. సాధ్యమైనంత వరకు తప్పుల విషయాలలో ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని నిర్ణయం తీసుకొని ఆ తర్వాత మాత్రమే ప్రతిస్పందించండి. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. నూతన స్వగృహం కొనుగోలు చేసుకోవాలన్న ఆలోచనలు, ప్లాటును కొనుగోలు చేయాలన్న ఆలోచనలు, దీనికి తగినటువంటి మధ్యవర్తులని సంప్రదించడం, వాళ్ళ ద్వారా కొన్ని చూడటము, అందులో కొన్ని ఇష్టపడటం అనేది జరుగుతుంది. ఆ తర్వాత కార్యక్రమాల గురించి ప్రణాళికలను వేసుకోగలుగుతారు. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ఇంద్రాణి స్తోత్రాన్ని చదవండి. మెడలో ఇంద్రాణి డాలర్ని వేసుకోండి.